హలో, నేను మీ విష్ణునరుడు శ్రీనివాస్. ఈరోజు మరి కొబ్బరి మట్టలు రెండు కొట్టాము, ఒక ఐదు కొబ్బరికాయలు కొట్టాము. మరి అక్షయ్ పాల్ మరి పడవ చేస్తున్నాను అంటున్నాడు. మరి ఎట్ట చేస్తారో చూద్దాం. వాటికి ఉన్నటువంటి రెండు మట్టలు కొడితే ప్రస్తుతానికి చీపురు కట్టలు తయారు చేసుకోవడానికి ఈనెలు సపరేట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, మా సినుగాడు కూడా ఉంది. పడవ చేస్తున్నా. చేత ఇద్దా? ఎందులో పోవటానికి? ఏం చేయటానికి?
చేపల.
సముద్రంలో అక్కడ చెరువుల్లోకా?
చెరువులో. చెరువులోకి.
చేపలకా?
ఆ.
వాటి గమ్ము బుయ్యాలిగా మరి? గమ్ములు బుయ్యాలిగా, గమ్ము బుయ్యాలిగా దానికి ఎట్లుంటుంది అర్థం కట్టలేగా?
ఆహా.
కట్టల మీదనే పోవచ్చా?
ఆహా. తాడు కట్టి పోవచ్చు.
ఆహా.
మొన్న డాన్స్ వీడియోలు పెట్టారు, క్రియేట్ చేశారు.
మరి ఈ విధంగా మరి చిన్న వయసు నుంచే మంచి మంచి స్కిల్స్, పనితనాలు నేర్చుకుని రాబోయే రోజుల్లో మంచిగా మరి బిడ్డలు రాణించాలని, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చంటి బిడ్డలు మంచిగా ఎదిగి ఈ సమాజానికి మంచి ఆదర్శంగా ఉండాలని, అంబేద్కర్ ఏ విధంగా అయితే మరి ఆయన జీవితాన్ని త్యాగం చేశాడో, ప్రపంచ వీరుడిగా, ప్రపంచ హీరోగా, ప్రపంచ మేధావిగా మరి పేర్కొనబడి మంచి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికీ కూడా పొందుతూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని అవలంబించి మరి అంటరానితనంపై, మరి అమానుషత్వాలపై, మరి ఆ రోజులో ఉన్నటువంటి అమానుషత్వాలపై ఈ బ్రాహ్మణీయ కోణాల్లో నలిగిపోతున్నటువంటి ఈ దేశాన్ని ప్రశ్నించాడు. వేమన లాంటి వాళ్ళు, మరి అంబేద్కర్ లాంటి వాళ్ళు ప్రశ్నించి చరిత్రకారులు అయ్యారు. కాబట్టి మనం కూడా వాళ్ళని అనుసరించి మరి తమిళనాడులో ఉన్నటువంటి మన పెరియార్ గారు, పెరియారు, అంబేద్కరు, మరి ఇంకా ఎంతోమంది మహనీయులు ఉన్నారు. మరి పెరియార్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను మరి మద్రాసులో ఉన్నటువంటి మరి స్టాలిన్ కరుణానిధి ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు అనుసరిస్తూనే ఉన్నారు. చూస్తున్నారు కదా, మనమంతా ఓ ప్రత్యేకమైనటువంటి విధానం.